ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూన్ మూడు. దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఈ లోకములో నున్నంత కాలము మనమందరము శోధనకు గురయగుదుము. అయితే దేవుని స్వరమును స్పష్టముగా వినగలిగినప్పుడే వీటన్నిటినీ జయించగలము. మన ఆత్మీయ జీవితం యొక్క ప్రారంభము నుండి ఏ విధముగా ఆయన స్వరమును వినుటకు నేర్చుకొనవలెనో అది దేవుడు తన వాక్యము ద్వారా మనకు తెలియపరచుచున్నాడు. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయములో దుర్మార్గురాలైన యెజెబెలు రాణి ఏలియాను బెదిరించుట చూచెదము. దేవుడు ఆమెను శిక్షించునని ఏలియా ఊహించి ఉండవచ్చును. అయితే ఆ విధముగా జరగనందున అతడు అలిగి ఒక బదరీ వృక్షము క్రింద కూర్చుండెను. మనము కూడా కొన్ని సమయములందు ఇదే విధముగా ప్రవర్తించెదము. ఈ విధముగా మనము దేవుని అపార్థము చేసుకొని అపనమ్మకమునకు స్థానమిచ్చుచున్నాము. అయితే దేవుని మార్గములు మన మార్గముల వంటివి కావు. అవి మన మార్గముల కంటే ఎంతో ఉన్నతమైనవి. మనము తలంచిన రీతిగా దేవుడు తన కార్యమును జరిగించడు. యెజెబెలును దేవుడు వెంటనే శిక్షించలేదు. కనుక దేవుడు తన కార్యమును వెంటనే నెరవేర్చలేదని తలంచి ఏలియా, ప్రభువా, ఇక చాలును, ఈనాటి నుండి ఇక మీ ప్రవక్తగా నుండలేననెను. ఎవరైనను ఉద్యోగమునకు రాజీనామా నీయదలిచిన ఎడల మూడు నెలలు గడువియ్యవలెను. అయితే ఇచ్చట ఏలియా ఒక దినము గడువు మాత్రమే ఇచ్చెను. నీ యొక్క ప్రవక్తగా నుండకుండా నేడే తీసివేయుము, నీవు నిద్రించుచు నీ విధిని నెరవేర్చుటలేదు, కనుక నేటి నుండి నీ నామమున ప్రవచించననుచున్నాడు. దేవుని స్వరమును వినుటకు నేర్చుకొననిచో మనము కూడా శ్రమలు కలిగినప్పుడు ఈ విధముగానే ప్రవర్తించదుము. ఎట్టి శ్రమలోనైనను ప్రభువు స్వరమును వినుటకే నేర్చుకొనవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.